రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ. మనుబోలు మండలంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేషన్ షాప్ వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రతి పేదవాడికి రేషన్ బియ్యం అందాలనే ఆలోచనతో ప్రారంభించడం జరిగింది. ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు దాకా, అలాగే నాలుగు నుంచి ఎనిమిది దాకా రేషన్ సరుకులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీలర్లు కోసూరు సుశీలమ్మ, శివుడు శాంతి, ఉజ్జూరు శ్రీలక్ష్మి. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ చిట్టంబూరు అనితమ్మ, పచ్చిపాల రామిరెడ్డి, దండు చంద్రశేఖర్ రెడ్డి, రాయపాటి కిరణ్ కుమార్, సాని వెంకటరమణయ్య, రావుల అంకయ్య గౌడ్, కల్కి రమేష్ రెడ్డి, శివుడు రాజాగౌడ్, చలగిరి ప్రసాద్, మారంరెడ్డి రమణారెడ్డి, కోసూరు ప్రసాద్ గౌడ్, నాగభూషణ్ గౌడ్, శ్రీనివాసరావు గౌడ్, జితేంద్ర గౌడ్, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పటిష్టంగా తీసుకున్నాడు ఈ స్టోరు నిర్ణయాలు. ఏంటంటే ప్రజలకు ఎప్పుడు ఇష్టం ఇవ్వాలని కంచితే ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా ఇవ్వాలి, మళ్ళీ నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే ఎనిమిది గంటల దాకా ఇవ్వాలి. ఈ యాన్లో ఇస్తే ఏంటంటే ఐదు సంవత్సరాలు యాన్లో ఇస్తే ఏమైందంటే ఒక స్మగుల్ జరుగుతుంది. ఇక్కడి నుంచి వేసుకొని పోతాడు, వాడు తీసుకోరాడు, ఇంకొక ఆటో వాడు వస్తాడు, డబ్బు ఇచ్చి కొనేవాడు, అవి కొనుక్కొని పోర్టుకు వెళ్తున్నాయి. అవి నాదెండ్ల మనోహర్ గారు మంత్రి గారు గట్టిగా నిర్ణయం తీసుకొని దాని దా స్మగులు జరుగుతున్నాయని ఈ బళ్ళు సిస్టమ్ తీసేయాల్సి వచ్చింది, పరిశిష్ట పరిశిష్టంగా తీసేయాల్సి వచ్చింది. కాబట్టి ఎప్పుడు అందుబాటులో పని పోయించారు, ఎప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ యథార్థ కాటా పెట్టుకొని వాళ్ళ యథార్థం తీసుకోపోయేదానికి వాళ్ళకి అందుబాటులో ఉంటుందని ఈ సిస్టమ్ స్టోర్ డీలర్ కూడా అందరికి అందుబాటులో సక్రమంగా ఇవ్వాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు.
మన డాక్టర్ మన నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన పెట్టిన విధానాన్ని మన చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టాడు. ఈ మధ్యలో ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ వ్యవస్థలన్నీ రద్దు చేసి నాశనం చేసేసాడు. అదేవిధంగా ఈ ఈ విధానం స్టోర్ విధానం కూడా రద్దు చేసి వాళ్ళకి వ్యాన్లు ఇవ్వడం జరిగింది. ఆ వ్యాన్లో రోజుకు ఒక ఒక రోజు ఏమన్నా వచ్చి ఆ సెంటర్లో పెట్టి తీసుకొని పోయేవాళ్ళు. కానీ పేద ప్రజలకి అందుబాటులో లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉండింది. పేద ప్రజలు పొద్దున పనికి పోయి సాయంకాలం వచ్చేవాళ్ళు. అదే ఈ ఈ సిస్టమ్ అయితే పొద్దుటి నుంచి సాయంకాలం దాకా దగ్గర దాపు పదిహేను రోజులు పేద ప్రజలకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం దీని దీని మీద ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ అయితేనేమి, సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితేనేమి ఈ దీనికి అందరూ ఆమోదించారు. కాబట్టి ఇది పేద ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. అందువల్ల వాళ్ళు కూడా దీన్ని హర్షిస్తున్నారు. మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ ప్రజలకి వాళ్ళు ఎప్పుడూ ఆ వ్యానులో తెచ్చేది, ఒక అరగంట ఇచ్చేసేది, ఆ టయానికి వాళ్ళు పనులు పాటలు ముగించుకొని ఉండాలా, చాలా ఇబ్బంది అయినటువంటి పడుతున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ తిరిగి ఇక్కడ రేషన్లోనే ఇరవై రోజులుగా వాళ్ళు ఏ టైంలో వస్తే ఆ టైంలో రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించింది. అందుకని ప్రజల్లో కూడా ఇది చాలా అంటుండేది. మేము అప్పుడు పోయేటప్పుడు ఏందయ్యా వాళ్ళు ఎప్పుడో వస్తారు, ఆ టయానికి మేము ఉండము, ఈయన మాకు ఆ బియ్యం కోడీరు, ఒకవేళ వాళ్ళు వచ్చే రోజు ఉంటే మేము పనులు కూ మేము పోయే కూలీకి మానుకొని ఉండాల్సి వస్తుంది అని అంటున్నారు. వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ఈదులో ఒక ఒక గంట అరగంట కాకుండా ఈ స్టోరుల్లో నెలకి ఇరవై రోజులు కంటిన్యూషన్గా వాళ్ళు ఎప్పుడు తీరుకుంటే అప్పుడు వచ్చి వాళ్ళకి ఇచ్చే అవకాశాన్ని కల్పించినందుకు ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.